హాయ్ అండి అందరికీ. ఇప్పుడు వచ్చేసి పోట్లీ బటన్స్ క్యాన్వాస్ పెట్టి ఎలా స్టిచ్ చేయాలి అనేది చూద్దాము. ఫస్ట్ అయితే మనము ఇలా బాక్స్ టైప్లో ఇలా ఫ్యాబ్రిక్ అనేది కటింగ్ చేసి పెట్టుకోవాలి. ఇవి థర్మాకోల్ బాల్స్ అండి. ఈ థర్మాకోల్ బాల్స్ మనకి దీనిలో సైజెస్ ఉంటాయి. మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అనేది చూస్ చేసుకొని ఇలా ఫస్ట్ ఈ ఫ్యాబ్రిక్ ఉంది కదా, మనకి ఈ కలర్ ఫ్యాబ్రిక్ అయితే నాకు యూజ్ అవుతుంది, అందుకని మనం ఇక్కడ పెట్టేసి ఇలా మనం పోట్లీ బాల్స్ చుట్టుకునేటప్పుడు మనకి ఫ్యాబ్రిక్ ఎక్కడ కూడా ముడతలు రాకుండా ఇలా నీట్గా చుట్టుకోవాలి. మనం సేమ్ కలర్ దారంతో ఇలా గట్టిగా ఇలా చుట్టేసిన తర్వాత మళ్ళీ కింద ఒక పావు ఇంచు గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ ఇలా రౌండ్ చుట్టుకోవాలి. ఇలా చుట్టేసుకొని ఇక్కడైతే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను నేను. ఇప్పుడు వచ్చేసి మన నెక్ ఎంత ఉందో అంత రౌండ్ క్యాన్వాస్ అనేది కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం పైపింగ్, మన వీడియోలో పైపింగ్ ఎలా కుట్టుకోవాలి అనేది నేను వీడియో పెట్టాను. మీరు ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి. ఇలా పైపింగ్ మనం స్టిచ్ చేసుకుంటాం కదా, మనం క్యాన్వాస్ అయితే ఎంత కట్ చేసుకున్నామో దాన్ని ఈక్వల్గా ఈ పైపింగ్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి ముక్కాలించు గ్యాప్ అయితే పెట్టి స్టిచ్ చేస్తున్నాను పైపింగ్. ఇది పోట్లీ బటన్ పెట్టి మనం పోట్లీ బటన్ పెట్టేటప్పుడు ఇక్కడ పైపింగ్ థ్రెడ్ ఇక్కడ మన కుట్టు ఉంది కదా, ఆ కుట్టు దగ్గర ఈక్వల్గా పెట్టుకొని స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇవన్నీ ఇంకొకసారి చూపిస్తాను. మనం సింగిల్ పాదంతో లేకుండా డబుల్ పాదంతో కూడా స్టిచ్ చేసుకోవచ్చు ఇవి. ఇదిగోండి ఇక్కడ పోట్లీ బటన్ మనకి ఎక్కడ ఈక్వల్గా ఈ పైపింగ్ ఉంది కదా, ఈ పైపింగ్ దగ్గర నుంచి రావాలి. ఇలా ఈక్వల్గా ఇలానే అంత రౌండ్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా అన్నీ స్టిచ్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ అంతా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ వేస్ట్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఈ ఫ్యాబ్రిక్ మొత్తము ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని మనం ఇక్కడికి మనకి ఈ క్యాన్వాస్ పక్కన క్లాత్ ఉంది కదా అంతవరకు కటింగ్ చేసుకోవాలి.
ఇలా మొత్తం కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ నెక్ ఇక్కడ బ్యాక్ సైడ్ నేను ఆఫ్ లైన్ వేసి పెట్టుకున్నాను బ్లౌజ్కి. ఇక్కడ మనకి సెంటర్ మిడిల్ ఉంది కదా, ఈ మిడిల్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇట్లా ఇది మనకి మిడిల్ ఉంది. ఇప్పుడు బ్లౌజ్ మిడిల్ కూడా మనం ఒక మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ మిడిల్ వచ్చి ఇక్కడికి వచ్చింది. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ సెంటర్ పాయింట్, ఈ సెంటర్ పాయింట్ రెండు ఈక్వల్గా పెట్టుకొని ఇదిగోండి మనకి ఇక్కడ కుట్టు కనిపిస్తుంది కదా, ఈ కుట్టు ప్రకారంగా మళ్ళీ ఈక్వల్గా ఇదే ఈ కుట్టు పైన రౌండ్గా రావాలి. ఇదే కుట్టు పైన వచ్చామంటే మనకి అక్కడ పోట్లీ బటన్స్ అనేవి కరెక్ట్గా ఈక్వల్గా వస్తాయి. మనం కొంచెం కుట్టు లోపలికి తీసుకున్నామంటే మళ్ళీ పోట్లీ బటన్స్ సగం వరకు లోపలికి వెళ్ళిపోతాయి. ఇలా కుట్టుకున్నాం కదా, మనకి ఇక్కడ కొంచెం గ్యాప్ వచ్చింది. కొంచెం గ్యాప్ వచ్చినప్పుడు మళ్ళీ కొంచెం మనకు లోపల స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం చెక్ చేసుకోవాలి. మనం ఇటువైపు కుట్టాం కదా, మళ్ళీ ఇటువైపు స్టిచ్ చేయాలి. ఇక్కడ ఒక్కటి కొంచెం లోపల కుట్టేసుకొని మళ్ళీ అటువైపు స్టిచ్ చేసుకుందాం.
ఇప్పుడు నీట్గా ఇటువైపు స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ ఫ్యాబ్రిక్ని ఇటువైపు ఇలా లోపల వైపు టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకునేటప్పుడు మనకి పైపింగ్ పోట్లీ బాల్స్ ఇలా నీట్గా కనిపించాలి. మనం స్టిచ్ అనేది ఇక్కడ వేసుకోకుండా ఇక్కడ కొంచెం గ్యాప్లో వేసుకున్నా కూడా బాగా నీట్గా ఉంటుంది. ఒక పాదం పైన గ్యాప్ వదులుకొని, లేదంటే మనం డైరెక్ట్గా హెమ్మింగ్ అన్నా చేసుకోవచ్చు. పోట్లీ బటన్స్ విత్ పైపింగ్ అండి. దీనికి వచ్చేసి బ్లౌజ్ మొత్తం ఇలా వచ్చింది. దీనికి ఏమైనా డిజైన్ పెట్టమంటే ఏ డిజైన్ కూడా బాగుండదు, దీని మీద కనిపించదని కట్ వర్క్ పెట్టించుకోమన్నాను. వాళ్ళైతే కట్ వర్క్ వద్దన్నారు. అందుకని పోట్లీ బటన్స్ అయితే బాగుంటాయిలండి, పోట్లీ బటన్స్ పెట్టుకోండి అని అంటే సరే అన్నారు. బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిందండి. అంటే హ్యాండ్స్కి అయితే ఇక్కడ గోల్డ్ కలర్ వచ్చింది కాబట్టి పైపింగ్ అయితే వేయలేదు. ఇంకా మనకు ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్, ఫ్రంట్ నెక్ కూడా పైపింగ్ విత్ బాల్స్ అనేది పెట్టాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.